నమస్తే అండి. ఈరోజైతే నేను మీ ముందుకి ఎందుకు వచ్చాను అంటే, నేనే చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే నేను రాగిపిండి వడియాలు మీకు ఆల్రెడీ నేను ఒకసారి వీడియో అయితే పెట్టాను. ఇది కూడా రాగిపిండి వడియాలేనండి. నేనేం చేశానంటే, ఎప్పుడూ క్లాత్ మీదే పెడుతున్నాము కదా, ఈసారి ప్లాస్టిక్ కవర్ మీద పెడదాము అని చెప్పి నేను వడియాలు అయితే పెట్టానండి, రాగిపిండి వడియాలు. కానీ నిజంగా అంటే నేను పెట్టిన ప్లాస్టిక్ కాగితం బాగోలేదో ఏమో తెలీదు, వడియాలు అయితే బాగానే వచ్చాయి. కానండి చూడండి, ప్రతి వడియానికి ప్లాస్టిక్ అయితే అంటుకుపోయిందండి. చూడండి, ఇదిగోండి, ఇలా చూసారా, వడియానికి జస్ట్ ఇలా అంటుకుని ఉన్నాయండి ప్రతి వడియానికి. చూడండి, నేను ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ప్లాస్టిక్ మీద వడియాలు పెడతారు, కానీ ఎలా ఉన్నాయి అన్నది నాకైతే తెలీదు. నేనైతే పెడదాము అని చెప్పి పెట్టానండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. వడియాలు అయితే చక్కగా వచ్చాయండి, రావడం మటుకు వడియాలన్నీ బాగా వచ్చాయి. కానీ చూడండి ఎలా ఉందో అసలు, ప్లాస్టిక్ అంటుకుపోయి నిజంగా నాకు చాలా ఇంకా ఓ రకమైన అసహ్యం కలిగిందండి. అంటే ప్లాస్టిక్ మీద వడియాలు పెడితే ఇలా ఉంటాయా అని అనిపించింది. చూడండి, ఇవన్నీ వడియాలకు వచ్చినాయేనండి ఈ లేయర్స్ అన్నీ. చూడండి, ఇవన్నీ వడియాలు ఇలా వచ్చాయన్నమాట. ఈ ప్లాస్టిక్ ఇవి చుట్టూ ఇలా ప్లాస్టిక్ చూసారండి, ఇదిగోండి చుట్టూ ఇలా ప్లాస్టిక్ ఉందన్నమాట. చూడండి, ఇదిగోండి ప్లాస్టిక్. ఈ కవరే అండి, మళ్ళీ ఏం కాదు, జస్ట్ నేను కవర్ మీద పెట్టా. అంటే చాలామంది పెట్టుకుంటాము వడియాలు ప్లాస్టిక్ కవర్ మీద అంటే పెట్టుకోవచ్చేమో, సరే నేను ఎప్పుడూ క్లాత్ మీదే కదా పెడుతున్నాను, ఒకసారి పెట్టి చూద్దాము అని అనిపించింది. నేనైతే చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యాను. ఇంత కష్టం ఇప్పుడు నేను ఇవి ఇంకా బయట డస్ట్బిన్లో వేసేయాలన్నమాట. ఎందుకంటే ఇవి ఉపయోగించను కదా. చూడండి ఎంత క్లియర్ కట్గా తెలుస్తుందో అసలు ప్లాస్టిక్ ఉంది ఒడియానికి అని. చూసారా, చాలామంది ప్లాస్టిక్ మీద పెడతారు వడియాలు. ఓకే, బాగానే ఉంటే పర్వాలేదు.
నాకైతే చాలా బాధ అనిపించిందండి. నా శ్రమ పోయింది. కానీ ఏంటి అంటే నేను రాగిపిండి వడియం పెట్టాను కాబట్టి నాకు ఇలా ప్లాస్టిక్ దీనికి అంటుకుంది అని నాకు తెలిసింది. అదే బియ్యపిండి వడియాలు అయితే తెలియదు కదండి, ఎందుకంటే అవి వైట్గానే ఉంటాయి, ఈ కవర్ వచ్చి వైట్గానే ఉంటుంది. చూడండి ఎంత రజంలాగా ఇవి వడియానికి వచ్చినాయండి ఈ రజంలో. ఇదంతా ప్లాస్టిక్కే. నాకైతే చాలా బాధ అనిపించింది అండి. ఇదిగోండి నేను మీకు తీసి చూపిస్తాను. ఇంకా నేను ఈ ప్లాస్టిక్కి ఉంచాను అనమాట. చూడండి, ఇది ఇంకా మీకు కనిపించాలి, చూపించాలి అని చెప్పి నేను ఇంకా తీయలేదు కొన్ని అయితే. చూడండి, వడియం అయితే ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఇలా తీస్తాను చూడండి, ప్లాస్టిక్ ఇదిగోండి. ఇంత ఇలా వస్తాయా అని అనిపించిందండి నాకైతే మటుకు. అసలు క్లాత్ మీద పెట్టుకుంటే ఎంత బాగుండో, అనవసరంగా నేను ఇలా పెట్టుకున్నాను వడియం అని అనిపించింది. మ్యాక్సిమం కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా క్లాత్ మీదే పెట్టుకోండి, ఎందుకంటే ఎంతో కొంత ఈ ప్లాస్టిక్ అయితే ఖచ్చితంగా వడియానికి కలుస్తుంది. ఎందుకంటే చల్లారిపోతే వడియం అయితే రాదండి పెట్టడానికి. కొంచెమైనా వేడి మీదే వడియం పెట్టాలి. ఆ కొంచెం వడియం వేడి మీద పెట్టినందుకు గాను నాకు ఇలా ప్రతి దానికి ఇలా ప్లాస్టిక్ అయితే అంటుకుపోయిందండి. చూడండి ఎంత క్లియర్గా తెలుస్తుందో అసలు. నేనైతే చాలా ఇదయ్యాను, ఇంకెప్పుడు ప్లాస్టిక్ జోలికి వెళ్ళకూడదు అని. అసలు నేను ఇప్పుడు పెట్టిన వడియాలన్నీ క్లాత్ మీదే పెట్టాను. అసలు ఒకసారి ట్రై చేద్దాం, చాలామంది ప్లాస్టిక్ మీద పెడుతున్నారు. అంటే ప్లాస్టిక్ మీద పెట్టగానే వడియం ఎండిపోగానే పైకి లేచి వచ్చేస్తుంది, క్లాత్ అయితే తడపాలి, ఇవన్నీ ఎందుకు అని చెప్పి నన్ను అడిగారు. అంటే వీడియోస్లో అడగలేదు, బయట మామూలుగా అడిగారు. అందువల్ల నేను సరే ఒకసారి ట్రై చేద్దాం ప్లాస్టిక్ మీద అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. కానీ నాకైతే చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యాను. మనం డైరెక్ట్గా ప్లాస్టిక్ని వేడి నూనెలో వేసి కరిగించుకుని తింటున్నామా అని అనిపించేలా వచ్చాయి వడియాలైతే. నేను ఈ ప్లాస్టిక్ కోసం, ఈ వడియాల కోసం చూపిద్దామని నేనైతే ఈ వీడియో చూశానండి. మ్యాక్సిమం ఎవరైనా ఇలా ప్లాస్టిక్ మీద వడియాలు పెట్టుకుంటే గనక ఒకసారి చూసుకోండి, మీ వడియానికి ఏమన్నా లేయర్లా అంటుకుంటుందా లేదా అన్నదైతే ఖచ్చితంగా చూసుకోండి. నాకైతే ఈ రాగిపిండి వడియాలు కాబట్టి ఇలా లేయర్ అంటుకోవడం నాకైతే తెలిసింది.
నాకు ఒక్కదానికే ఇలా జరిగిందేమో, నేనైతే మీకు వీడియోలో చూపిద్దామని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, ప్లాస్టిక్ కూడా చాలా బాగా మనం వేసిన వడియం అక్కడ మటుకు అలా మెత్తగా అన్నట్టు కనిపిస్తుంది చూసారా. అంటే ఒక లేయరు మనకి ప్లాస్టిక్ అయితే వడియానికి అంటుకుపోయింది. ఇప్పుడు నేను ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా డస్ట్బిన్లో వేయాలన్నమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకెప్పుడు నేను అసలు లైఫ్లో ఎప్పుడు నేనైతే ప్లాస్టిక్ మీద వడియం అయితే పెట్టకూడదు అని చెప్పి నేనైతే బాగా ఫిక్స్ అయిపోయానండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే గనక, ఎవరికైనా ఉపయోగపడితే గనక నా వీడియో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలున్నంత మటుకి వడియాల మటుకు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టకండి ప్లీజ్ అండి. ఓకేనండి, thank you.